హలో. అయ్యగారు, అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
ఎవరయ్యా? మీ మాట వినబట్లేదయ్యా.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
పేసాడయ్యా.
అదే అదే ఇందాక ఫోన్ చేసే కదండి, ఆయన వ- వస్తా అన్నారు.
అయ్యా
అదే ఎయిడ్స్ ఉందని చెప్పాను కదా.
అవును,
ఆ, ఆ, ఆయన వస్తా అన్నాడు సార్, మన దగ్గరికే వస్తా అన్నాడు.
ఆ దగ్గరలో ఏదైనా చర్చికి తీసుకెళ్ళండి, ఇంత దూరం ఎందుకు?
కాదండి, మీ దగ్గర ఏ- కుళ్ళిపోయిన శరీరం కూడా బాగైంది అన్నారు కదండి.
అవునయ్యా.
అదే అందుకనే
అయ్యా
కొంచెం నమ్మకం అనిపించింది మీకు. అది దశం భాగం కానీ ఏదైనా ఇబ్బంది లేదండి ఈయన దగ్గర, అట్లేం ఉండదు.
ఒక్క అన్నా పైస కూడా తీసుకున్నాయి మీకు ప్రార్థన చేసినా కూడా
ఆ, ఆ, ఆ.
అన్నా పైస. నాకు డబ్బు మనిషిని కాదు నేను,
ఆ, అవును సార్.
నేను డబ్బు కోసం పని చేయట్లేదు.
ఆ,
అదే
అయ్యా అయ్యా కానీ చాలా గొప్ప విషయం సార్, మీరు ఈ విధంగా సేవ చేయటం అనేది ఎవ్వరు చేయలేరు అయ్య గారు.
ఎవరయ్యా, చాలా మంది ఉన్నారయ్యా, మీరు చూసుంటాము.
ఆ, ఆ.
లేదు, దేవుని పని దేవుని పని చేస్తా ఉంటే దేవుడే వాడుకుంటారయ్యా.
అవును, దేవుని బాగానే వాడుతున్నారు సార్ మనం.
అయ్యా
బాగానే వాడుతున్నారు మనం దేవుణ్ణి.
దేవుడే వాడుకుంటున్నారయ్యా.
అదే అదే అది దేవుణ్ణి బాగానే వాడుతున్నాం. ఇప్పుడు అదే కాదు సార్, ఇప్పుడు శరీరం కుళ్ళిపోయింది కూడా బాగైంది కదా.
అయ్యా
ఇప్పుడు అదే ఎయిడ్స్ మీరు ఎక్కించుకొని మీ శరీరం కుళ్ళిపోయిన దాకా ఉంచుకొని ప్రార్థన చేసి బాగు చేసుకుంటే అది ఇంకా బాగుంటదేమో అయ్యగారు.
అదే దేవుని చిత్తం అయ్యా.
అదే దేవుని చిత్తం అయిందని నేను ఫోన్ చేశాను అయ్యగారు. ఇప్పుడు మీరు డాక్టర్ కాదు.
ఇప్పుడు మీకు కాదయ్యా, ఇంకెవరికో రోగం వచ్చింది అన్నారు, మరి నా గురించి ఎందుకు మాట్లాడుతున్నారయ్యా? మీకు ఎక్కువ చేస్తున్నారా?
కాదండి, మీరు డాక్టర్ కాదు కదా. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడు బాగు చేస్తాడు. మీరు డాక్టర్ కాదు, కేవలం పాస్టరు. పాస్టర్ అనేవాడు ఎయిడ్స్ తగ్గిస్తాడనేది ఎంతవరకు కరెక్ట్ అది?
మరి తగ్గిన సంగతి ఏందయ్యా మరి?
ఇప్పుడు పైగా పైగా కుళ్ళిపోయిన శరీరం కూడా బాగైంది అన్నావు కదా. నీ శరీరం కూడా కుళ్ళగొట్టుకొని శుభ్రంగా మీ భార్యకి మీ పిల్లలకి అందరికి ఎక్కించి అందరి శరీరాలు కుళ్ళిపోయిన దాకా ఉంచుకొని, కంపు కొట్టిన దాకా ఉంచుకొని ఏ- ప్రార్థన చేసుకుని బాగు చేసుకుంటే బెటర్ కదా.
అవును, అసలు నీకేందయ్యా బాధ ఏంది ఇప్పుడు? ఏం కావాలి నీకు అసలు?
కాదు సార్, నాకు నిదర్శనం కావాలి. మీరు యేసుని వాడుకుంటున్నారని మా బాధ.
ఆహా,
యేసు పేరు చెప్పి డబ్బులు దొబ్బుతున్నారు, యేసు పేరు చెప్పి అమ్మాయిల జీవితాలతో ఆడుతున్నారు.
మీరేమన్నా ఇచ్చారయ్యా? మీరేమన్నా ఇచ్చారా?
యేసు పేరు యేసు పేరు చెప్పి మీరు రాజకీయాల్లోకి వచ్చి జీవితాలు నాశనం చేస్తున్నారు.
మీరేమన్నా ఇచ్చారయ్యా?
ఆ?
మీరు డబ్బులు ఏమైనా ఇచ్చారా ఏసు పేరు చెప్పి?
ఇచ్చారండి. కల్వరి సతీష్కి ముప్పై ఐదు లక్షలు ఇస్తాను.
ఆయన దగ్గర పోయి అడగండి.
మీకు కూడా ఇచ్చానండి, మీకు గుర్తులేదేమో. మీ ఫోన్ పే పెట్టారు ఒకసారి నాకు పోయిన పోయిన నెలలోనే ఇరవై రెండో తారీఖు వేసా మీకు మూడు లక్షల యాభై వేలు వేసా. మీరు గుర్తు పెట్టుకోవాలి ఇంకా నన్ను. నా పేరు స్టిఫెన్ పాలు.
స్టీఫెన్ పాలయ్య
ఆ, స్టిఫెన్ పాలు మీద మూడు లక్షల యాభై వేలు ఉంటాయి మీ బ్యాంకులో, చూసుకోండి ఒకసారి.
ఏం చూడండి, మీరే చూసి నాకు పంపించండి, నేను చూసి కన్ఫర్మ్ చేస్తాను.
ఇప్పుడు ఒకటి ఒక విషయం చెప్పండి, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి చెప్తారా?
అయ్యా
యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్తారా?
తీయండి అయ్యా, బైబిల్ తీయండి చెప్తా.
చెప్పండి.
యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది.
ఆ యేసు పేరే కావాలి నాకు, ఇంకో వేరే పేరు కావ అవసరం లేదు. ఇమానేలు, బొంగు, భోషణం ఇవన్నీ వద్దు. యేసు అనేవాడు మనుషుల పాపాల కోసమే జన్మిస్తాడు. వాడు ఏ రోజు నా దగ్గర సిలువ వేసి చచ్చిపోతాడు, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని నాకు వచనాలు కావాలి.
వాడు వీడు అంటే మాత్రం అయ్యా దేవుడు మిమ్మల్ని మామూలు చూడయ్యా.
నాకు ఉపమానంగా చెప్పొద్దు, ఉపమాన రీతిగా నాకు వచనాలు చూపించొద్దు. కరెక్ట్ డైరెక్ట్ గా నాకు వచనం కావాలి. యేసు ఇదిగో ఈ వచనాలలో మనుషుల పాపాల కోసం చనిపోయాడు, మనుషుల పాపాల కోసమే జ- జన్మించాడు, చచ్చిపోయాడు, ఫలానా ఏ రోజు నా దగ్గర అని నాకు కరెక్ట్ చూపించండి. ఇప్పుడు ఏదో తీసుకొచ్చి బలి పసుపు బలి బలి చేసి గొర్రెలు, ఇదిగో గొర్రె యేసు, ఇదిగో పందే యేసు, ఇదిగో గొ- ఎద్దే యేసు అంటే మేము నమ్మను. చెప్పండి, చెప్పండి,
అయ్యా తీయండి అయ్యా,
చెప్పండి సార్,
తీయండి స్వామి, బైబిల్ తీయి.
చెప్పండి. నాకు తెలుసు బైబిల్, చెప్పండి, చెప్పండి, రాసుకుంటున్నా చెప్పండి.
బైబిల్ లేదా రాస్తున్నారా?
ఉమ్, రాసుకుంటున్నా చెప్పండి, చెప్పండి సార్, రాసుకుంటున్నాను చెప్పండి.
యోహాను సువార్త పదకొండు ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదువునైనా.
ఆ ఏముంది చెప్పండి ఒకసారి.
మీ దగ్గర లేదా బైబిల్?
రాసుకున్నాను చెప్పండి సార్.
బైబిల్ తెలియనోడు ప్రతి ఒక్కడు మాట్లాడతాడేనయ్యా ఏసై
అరే ఏముందో చెప్పండి ఆ స్వామి. యోహాను సువార్త అందులో ఏముందో చెప్పు. యేసు పేరట ఏముంది?
కాదు, నీకు అన్ని తెలిసినోళ్ళలాగా నాకు అన్ని తెలుసు అన్నట్టు బిల్డప్ కొట్టి మాట్లాడావు.
అరే నాకేం తెలుసు, నేను చెప్తా స్వామి, నీకేం తెలుసో చెప్పు.
ఓ నేను కలవరి సతీష్ దగ్గర పోయా, అక్కడ నూనె డబ్బాలు మూడు తెచ్చుకున్నా, నీకు మూడు లక్షలు పంపించా.
యోహాను సువార్తలో ఏముందో చెప్పు.
ఎవడికి పంపించావా నువ్వు?
అరే బాబు, పాస్టర్లు అందరూ దొబ్బు తింటాకే పాస్టర్లు అవుతారా నాయన? నాకు అర్థం కాదు. ప్రజల రక్తాన్ని పీల్చు తినడానికే పాస్టర్లు అవుతారు.
దొబ్బి తినేవాడిని అడుగు నాయనా.
మీకేనా బొచ్చు తెలీదు. మీకు జబ్బులు వస్తే మీరు హాస్పిటల్కి వెళ్తారు.
ఓ సామి, సక్కని సామి, నువ్వు ఎవరికి ఇచ్చావో వాళ్ళని అడుగు.
వేరే వాళ్ళకి జబ్బులు వస్తే ప్రార్థన చేస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బుతారు. మాకు తెలుసు కదా మీ బతుకులు.
అదే సక్కని తండ్రి, నిన్ను ఎవరు దొబ్బారో వాళ్ళని అడుగు.
అదే మీరు యోహాను సువార్తలో ఏముందో చెప్పు ఒకసారి.
నువ్వు ఎవరిని ఎవరిని ఎవరు నిన్ను దొబ్బారో వాళ్ళని అడుగు సామి.
అరే నువ్వు నువ్వు చెప్పవా బాబు, యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు ఒకసారి.
నీకు అడగటం చేత కానప్పుడు కల్వరి సతీష్ దగ్గరికి పోవటం, కల్వరి సతీష్ దగ్గరికి పోవటం చేత కానప్పుడే ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళ మీద పడతా ఉంటారు మీరు.
ఈ సోది మాట్లాడుకొని చెప్పవయ్యా నువ్వు ఊరక. నువ్వు నెంబర్లు పెట్టావు, నెంబర్లు పెట్టి పోస్టర్లు అంటికిచ్చావు, పలానా దగ్గర చర్చ అని చెప్పావు.
సాయి నోర్మి. అయితే ఏంది అయితే ఏంది
నువ్వు నెంబర్లు పెట్టావు కాబట్టి నీకు ఫోన్ చేశా. యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడుందో ఒకసారి చూపించు నాకు.
నువ్వు నాకు పాపాల గురించి అడగలేదు.
ఆ?
నువ్వు మా దగ్గర జ్యువెలరీ షాప్ అయిన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు రోగం వచ్చింది, ఆయనకి ఎయిడ్స్ రోగం వచ్చింది, ఇవన్నీ ఎందుకు ముసుగులో గుద్దులాట్లో?
నువ్వు తగ్గిద్దే తగ్గిద్దన్నావు కదా, కుళ్ళిపోయిన శరీరం కూడా తగ్గింది అన్నావు కదా.
ఆయన నేను పెద్ద ఆయనకి నేను పెద్ద వీర ఫ్యాను, నేను చాలా రోజుల దగ్గర నుంచి చాలా రోజుల దగ్గర నుంచి మేము వాళ్ళకి స్నేహితులు, వాళ్ళకి చాలా దగ్గర సంబంధం కలిగిన వాళ్ళు, వాళ్ళకి అట్లా ఉంటే మేము తట్టుకోలేకపోతున్నాను.
నీ కూడా నీ శరీరం కూడా కుళ్ళిపోయింది కాదండి. నీ కూడా ఎయిడ్స్ తగ్గించుకో, నీ శరీరం కూడా కుళ్ళబెట్టుకో, తగ్గించుకో. ఉమ్.
ఓ ఇవన్నీ ఎందుకండి బిత్తర మాటలు?
బెత్తరే ఉంది, బెత్తర వాళ్ళ దగ్గర బెత్తర మాటలే మాట్లాడాలి, స్ట్రైట్ మాట్లాడితే అర్థం కాదు కదా.
బెత్తరే మరి, బెత్తరే.
బెత్తర వాళ్ళ దగ్గర బెత్తర మాటలే మాట్లాడాలి.
ఆయన బంగారాన్ని గురించి మాట్లాడిండు, నేను వాళ్ళకి లక్షలు ఇచ్చా, ముప్పై నాలుగు లక్షలు ఇచ్చా, ఇప్పిచ్చా, మీ దగ్గరకు వస్తా, ఇవన్నీ ఎందుకు నీకు? ఎవరి దగ్గరికి ఇచ్చావు వాళ్ళని అడుగు.
ఉందండి, మీరు మీరు డబ్బుల కోసమే పాస్టర్లు అవుతారు, అమ్మాయిల కోసం పాస్టర్లు అవుతారు, రాజకీయాల్లోకి వెళ్ళి జనాల్ని దొబ్బుకు తినటానికి పాస్టర్లు అవుతారు. మాకు తెలుసు మీ బతుకులన్నీ.
అదే స్వామి సకాయ, ఎవరైతే ఎవరైతే అట్లా చేశారో, ఎవరట్లా చేశారో వాళ్ళని అట్లా అడుగునానా బాబురావు?
మీరు ఎలా మాట్లాడితే ఏం మాట్లాడతారో మాకు తెలుసు. ఎయిడ్స్ తగ్గిద్ది అన్నావు కదా, ఎయిడ్స్ రక్తం నీకు ఎక్కిస్తాను, తగ్గించుకుంటావా? నేనేమంటా ఒకటే ప్రశ్న.
ఎవరట్లా అడిగారో ఎవరట్లా చేశారో వాళ్ళ దగ్గరికి పోయి అడుగు, వాళ్ళని అడిగే దమ్ము లేదుగా నీకు.
ఉందయ్యా బాబు, నువ్వు అన్నావు కదా ఎయిడ్స్ తగ్గిద్దని, నువ్వు అన్నావా లేదా? కుళ్ళిపోయిన శరీరం కూడా బాగుపడిందని నువ్వు చెప్పావు కదా. నీ శరీరం కూడా కుళ్ళబెట్టుకొని, నీ పిల్లల శరీరాలు కుళ్ళబెట్టుకో, నీ భార్య శరీరం కుళ్ళబెట్టుకో, ప్రార్థన చేసుకో.
అవును, నా శరీరంతో నీకెందుకురా నాయనా? ఒరే స్వామి, నా శరీరంతో నీకెందుకు?
కాదురా, నువ్వే అన్నావు కదరా స్వామి, నువ్వే కదా అంది ఎయిడ్స్ తగ్గిద్దని అన్నప్పుడు నువ్వు కూడా తగ్గించుకోవాలి కదరా.
ఒరే సక్కని తండ్రి, నీకేం తలకాయ ఉందిరా నాయన, నాకు రోగం ఎక్కించుకున్నది
మరి ఎక్కించుకోవాలిరా. యేసు అనేది యేసు మహిమ నువ్వు నీ ద్వారా చూపించాలి. అసలు ఎదుటి వాళ్ళు నాశనం చేయటం కాదు.
నేను నేను చూపించుకుంటూనే ఉన్నా.
ఆ యేసు నువ్వు తగ్గించుకొని, ఇప్పుడు ఒక మందు, ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు అనుకో, ఎయిడ్స్ ఎయిడ్స్కి వైద్యం చేస్తాడు. వాడికి ఎయిడ్స్ వచ్చింది అనుకో, వాడు కూడా వైద్యం చేసుకొని వాడు తగ్గించుకుంటాడు వాడు.
అయితే నువ్వు ఎక్కించుకొని నువ్వు నువ్వు కూడా ఎక్కించుకొని మీ పూజారి గారికి కూడా ఎక్కించి వాళ్ళని కూడా తగ్గించుకోమను.
అరే బాబు, ఏ పూజారి కూడా ఎయిడ్స్ తగ్గిద్ది, నీకు క్యాన్సర్ తగ్గిద్ది, నీకు మడ్డలు వేసిద్ది ఏ పూజారి చెప్పడరా.
తగ్గిద్దని చెప్పి ఓ గుళ్ళు చుట్టూ తిప్పుతున్నారు కదా స్వామి,
ఒరే, ఏ పూజారి కూడా ఎయిడ్స్ తగ్గిద్ది, క్యాన్సర్ తగ్గిద్ది, నీకు మొడ్డలు వేసిద్ది అని చెప్పర్రా.
గుళ్ళు చుట్టూ తిప్పుతా ఉన్నారు, ముడుపు ముడుపులు కట్టిస్తూనే ఉన్నారు, ముడుపులు కట్టిస్తూనే ఉన్నారు, ఒంటరికి రా అని చెప్తూనే ఉన్నారు.
రే సోది, నీలాగా సోది ముండా కొడుకులా చెప్పడరా వాడు. పూజారి అనేవాడు ఎక్కడ కూడా ఎయిడ్స్ తగ్గిద్దని చెప్పడు.
ఎవడాడు మా ఊర్లోనే ఉన్నాడు రా, చూపిస్తా.
ఎవడో చెప్పరా, చెప్పు. వాడు ఎవడో, వాడి నెంబర్ నాకు ఒకసారి.
మా మా ఊర్లోనే ఉన్నాడు రా.
అరే మీ ఊర్లో ఎవడున్నాడు, నా నెంబర్ చెప్పరా, నేను కనుక్కుంటాను.
అసలు నీకు వీడియోలు పెడతా చూడురా నాయన, నీకు వీడియోలు పెడతా చూడు.
వాడి నెంబర్ తీసుకురా. అరే ఎర్రిపుకులాగా ఒక వచనం చెప్పని చెప్పరా, ఒక వచనం చెప్పట్లా.
ఒరే ఎదవ సచ్చినోడా, పనికి మాలినోడా, నీకు వీడియోలు పెడతా చూడురా.
అరే నువ్వు ఇప్పుడు చెబుతావా, నన్ను అడగమంటావా?
ఒరే ఎదవా, ఒరే ఎదవా, నీకు పెడతా చూడురా.
ఒరే కొంచెం నువ్వు చెప్పరా, యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడ ఉందో చెప్పరా.
ఒరే నువ్వు నువ్వు పెద్ద డబుల్ కొజ్జివిరా, నువ్వు డబుల్ కొజ్జివి నువ్వు.
అరే యూదులే, అరే యూదులే యేసు నమ్మట్లా, ఇజ్రాయెల్ని
ఆ ఒరే యూదులేసాలో యూదులు నమ్మటం కాదురా, యూదులే దేవుని ఆరాధన చేస్తుండ్రు.
యూదులే నమ్మట్లేరా, తల్లిదండ్రులే పిచ్చోడు అని చెప్పి తరివారు యేసుని.
ఆహా, తరం లేదురా.
మరి మీ- మీకెట్ట దేవుడే ఏడ్రా?
నువ్వు యాడ చదివినవురా? ఎవడురా నీకు చెప్పింది? ఆ రాధా మనోహర్ గారు చెప్పిండా?
తల్లిదండ్రులే పిచ్చోడని పట్టుకుపోతారు అతన్ని, పిచ్చోడని తరుగుతారు అతన్ని.
రాధా మనోహర్ గారు చెప్పిండారా? ఎవడురా నీకు చెప్పింది?
యూదులు నీ వల్లే మేము వ్యభిచారం వల్ల పుట్టలేదని చెప్పి యూదులే అంటారు, ఎగతాళి చేస్తారు యేసుని.
బ్రహ్మచారత్వం అని చెప్పేసి బ్రహ్మచర్యం చేసుకుని పిచ్చి పనులు పాడు పనులు పాప పనులు చేసే వాళ్ళని అడుగురా.
కాదురా, యేసు యేసు డాడీ ఎవడు చెప్పరా? యేసు యేసు ఎవడికి కన్నారు?
ఎవడురా నిన్ను అడిగింది? ఎవడురా నువ్వు అసలు?
యేసుని మేరీ ఎవరికి కన్నా చెప్పు ఒకసారి.
ఏందిరా?
యేసుని మేరీ ఎవరికి కంది?
ఎవరికి అనలేదు. అది దేవుని శక్తి ద్వారా గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వలన.
అదేరా, ఆ దేవుడు నువ్వు దేవుడి శక్తులు ఏ దేవుడి శక్తి కాదు.
అదే కదా, అది దేవుడు అంటే. పాపము లేకుండా జన్మించినోడు దేవుడు, పాపం లేనివాడు దేవుడు, పాపము ద్వారా జన్మించినోడు దేవుడు కాదు.
పాపం లేకుండా జన్మించడం ఏంద్రా? ఇప్పుడు ఒక ఒక మనిషి పుట్టాలంటే అండం ఉండాలి, వీర్యకణం ఉండాలి. ఈ రెండు లేకుండా ఎట్ట పుట్టుద్దిరా మనిషి? ఆ ఎవడిని ఎవరిని ఎరుపు చేస్తారా మీరు?
ఏనుగు ఏనుగు తలకాయ సృష్టించి, కోతి తలకాయ సృష్టించి ఇలాంటి వాళ్ళు కాదు దేవుడు.
కాదురా, ఎవరిని ఎరుపు చేద్దాం అనుకున్నారా మీరు? ఈ దరిద్రాన్ని మా కొంపలో తెచ్చి
ఏందిరా నాయన ఇదేందో కానీ ఇదంతా ఆయన తప్ప అని మా దగ్గర తెచ్చి మాకు రుద్ది క్రైస్తవులందరూ ఎట్లాంటి వాళ్ళు అని చెబుతున్నారా మీరు?
విలుపుగా నేను చెప్పేది విను. ఏసు చెప్తున్నా చూడు. అరే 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 ఎర్రిపుక, నేను చెప్పేది విను.
ఎవరు నాయన అబద్ధాలని చెప్పుకుంటా వాళ్ళ వీళ్ళ మీద ఒక మాటలు చెప్పుకుంటా. ఒరే సోమేరదవా, నీకు తెలిస్తే తెలిసినట్టు ఉండరా, తెలియకపోతే తెలియనట్టు అడుగు.
ఒరే నేను చెప్పేది వినరా.
యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది అడిగితేనే చెప్పట్లేదు నువ్వు.
యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి చూడు. నా ఇష్ట ప్రకారం చేయుటకు నేను రాలేదు, నా తిన్- తండ్రి చిత్త ప్రకారము చేయుటకు మాత్రం వచ్చి తిని. నా ఎద్దుకు వచ్చిన వానిని నేను త్రోచివేయును.
అదే భూత
కుమారుని చూచినను నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నిత్య జీవము పొందుటే మీ తండ్రి చిత్తము. ఈ ఈయన ఏ ప్రభు కుమారుడు కదా, ఈయన పరలోకం నుండి వచ్చెను అని అంటున్నావేంటి అని డౌట్ పడతారు వాళ్ళు.
డౌట్ పడట్లా, డౌట్ కాదు.
ఆ
ఇప్పుడు ఒక మనిషి నీ దగ్గరికి ఇంటికి వచ్చిండు అనుకో, ఆ మనిషి నేను నీ ఇంట్లో ఉంటానయ్యా, ఒక ఉదయం లేచిపోతానయ్యా, ఉదయం నాకు టైం టైం అయింది, నేను లేచిపోతాను, నాకు కొంచెం చోటు అయ్యా, నాకు కొంచెం పంచలో నేను పండుకుంటారా నాయన అని చెప్పేసి అంటే నువ్వు భయపడతావు లేదారా నాయన?
కాదురా, ఇప్పుడు యేసు ఇప్పుడు యేసు యేసు అరే నేను చెప్పేది అరే అరే యూదా వంశమున నీతి చిగురును పుట్టింది. అరే నేను చెప్పేది విను, అరే నేను చెప్పేది వినురా. ఇప్పుడు నువ్వు మాట్లాడు. అరే నేను చెప్పేది విను, నేను ఒక వచనం అడుగుతా చెప్పరా సోది. యూ- ఇప్పుడు యూదా వంశంలో నీతి చిగురును పుట్టించును, ఆయన రాజగును, రాజై రెండు జనామును ఏకం చేయను, దీర్ఘకాలము రాజ్యము పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంటది కదా ప్రవచనం యేసు పేరిట
చెప్పు. అవును.
ఉంది కదా. అంటే యూదా వంశము నీతి చిగురు అంటే అప్పటికి ఆ ఈ నీతి చిగురు అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ మనవడు ముని మనవడు మేరీని సెక్స్ చేస్తే పిల్లోడు పుట్టాలి. మరి యూదా వంశం నుంచి రాలా? పోనీ యూదా కూడా వ్యభిచారం చేసేవాడు, లంజే కొడుకాడు వాడు, ఎప్పుడు లంజల దగ్గరికి వెళ్ళేవాడు. అలా లంజల దగ్గరికి పోతా పోతా కోడళ్ళు కూడా దెంగాడాడు.
అంటే నువ్వు వెళ్ళి ఆడ చూసి వచ్చావా లేకపోతే ఏదన్నా చేసి వచ్చావాడా?
చెప్పేది వినరా సోది, ఆగరా రే.
నువ్వేమన్నా పోయి వచ్చావారా? ఒరే ఎదవా, పనికి మాలోడా, నీకు తెలిస్తే మాట్లాడరా, పోరా చెత్త ఎదవా.
అరే సోది నా కొడుకు ఆగు, చెప్పేది వినరా ఎరుపుక. ఇప్పుడు లంజల వంశంలో పుట్టిన వాడిని ఏమందాం?
మనోహర్ గాడారా, మనోహర్ గాడారా పెద్ద కొజ్జావాడు, నువ్వు ఒక కొజ్జావాడివి.
వ్యభిచార వంశంలో పుట్టిన వాడిని ఏమందాం? అరే కొజ్జా నా కొడక వినరా, విను.
ఎవడ్రా నీకు చెప్పింది? నేను ఫోన్ కట్ చేయరా ఎదవా, నీకు చెప్పిన వేస్ట్, తెలిసి తెలియనోడు చెప్పడం వేస్ట్ రా.
అరే సోది, యూదా వంశములు అన్నప్పుడు యూదా యూదా వంశములు అన్నప్పుడు యూదా కొడుకు మనోడు సెక్స్ చేయాలి.
ఒరే ఒరా ఎదవా,
మధ్యలో ప- పవిత్రమ్మ పవిత్రాత్మ వచ్చి కడుపు చేయటం ఏంటి?
ఒరేయ్ ఈ వాక్యం చదువురా, యోహాను ఒకటి ఇరవై తొమ్మిది.
పవిత్రాత్మ అనేది ఎక్కడుంది చెప్పు నువ్వు? పరిశుద్ధాత్ముడు అన్నావు, పరిశుద్ధాత్ముడు ప్రవచనం ఉందా? పరిశుద్ధాత్ముడితో మేరీ గర్భం వస్తుందని చెప్పి ఎక్కడైనా ఉందా?
బోల్డ్ ఉన్నాయిలే కానీ నీకు అవన్నీ వంట పట్టవులే కానీ, ఒరే నీకు వంట పట్టవులేరు అవన్నీ.
చెప్పరా? ఒక బోల్డ్ ఉన్నాయి చెప్పు, ఇప్పుడు చెప్పు. పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకొని కుమ్ముకుంటది యేసు పుడతాడని ఎక్కడ ప్రవచ ప్రవచనం ఉందో చెప్పరా?
నువ్వు కుడికి తాగేవాడివి, నీకు అవి వంట పట్టవులే, మంచి వంట పట్టవు. కుక్కకి కుక్కకి నేతి వంట పట్టదురా, నీకు నేతి వంట పట్టదులే.
అరే సోది చెప్పరా, ఈ సోది చెప్పరా, దెంగలేక మంగళవారం చెప్ప మాకు.
బాయ్ నోర్మే బాయ్, నోర్మే బాయ్, సోదముండా కొడక నోర్మే, ఎదవా పనికి మల్నోడా.
నువ్వు దెంగలేక మంగళవారం చెప్ప మాకు. నువ్వు దెంగలేక మంగళవారం చెప్పమాకరా ఎర్రిపుక.
ఒరే నోర్మే బాయ్, హాయ్ నోర్మే బాయ్, నోర్మే.
పరిశుద్ధాత్మ మేరీని దెంగినప్పుడే యేసు పుడతాడని ఎక్కడుంది? అరే చెప్పరా, పరిశుద్ధాత్ముడే కడుపు చేస్తాడు అనేది ప్రవచనం ఎక్కడుంది చెప్పు.
యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది చదువురా. ఏయ్ ఒకటి ఇరవై తొమ్మిది చదువురా ఎదవా, ఒకటి ఇరవై తొమ్మిది చదువా.
అరే చెప్పరా, ఒకటి ఇరవై తొమ్మిది ఏముంది?
యోహాను చదువురా, బైబిల్ ఉందిగా, బైబిల్ నువ్వు చదువురా, నువ్వు చదివితే నీ పాపం కూడా పోయిద్ది, నువ్వు కూడా ఏసై నమ్ముకోవచ్చు, చదువురా.
అరే చెప్పరా, ఏముంది చెప్పరా నాయన. ఏ ఏ ఒకటి ఇరవై మూడు వచనం ఏంటి? వచనం ఏంటి? అధ్యాయం ఏంటి చెప్పు.
యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది చదువు,
ఆ ఏముంది అందులో?
చదువు బాయ్.
ఆ చెప్పరా, సొంత చెప్పరా, ఏముందో చెప్పు.
ఏముంది అందులో, నువ్వు చదువు, నువ్వు చదువురా రేయ్, నువ్వు చదువు.
అరే పరిశుద్ధాత్ముడు వచ్చి మేరీని కడుపు చేస్తాను ఉందా?
నీ నోరు నీ నోరు మొత్తము ఆ పాపంతో నింపబడి నోరు అంత కడగబడిద్దా, నా మాట చదువురా.
అరే లుచ్చా, అరే మీ మీ బతుకులు బయట పెట్టడానికే నేను వచ్చాను రా ఎర్రిపుక. మీ బతుకులన్నీ కూడా ఎదుటి వాళ్ళని నాశనం చేయడానికి, వాళ్ళ డబ్బులు దొబ్బి తినడానికి, వాళ్ళ పెంట తినడానికి మీరు పుట్టారా.
వచ్చిన వాళ్ళే సక్కరాను, చాలా మందిని చూసిన ఎట్లాంటి వాళ్ళని. ఒరే ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసిన వాళ్ళారు, చాలా మందిని చూసిన ఇట్లాంటి వాళ్ళని.
ఈ దేశాన్ని పుట్టిన దరిద్రులే ఈ పాస్టర్లు. అరే ఏముందో చెప్పరా అంటే చదువు అంటావు ఎర్రిపుక.
ఒరే ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూసిన వాళ్ళారా.
ఇప్పుడు అడిగినప్పుడు ఎవరైనా పంతులు మహాభారతం రామాయణం అడిగితే అయ్యా ఈ పలానా అధ్యాయంలో ఇది ఉందని చదివి చెప్తారు.
మొన్న నేడు కొత్త తండ్రి ధైర్యం పెట్టిన.
నువ్వు అటు చెప్తావురా, నాకు అర్థం కాదు.
ఒరే చదువురా, యోహాను ఒకటి ఇరవై తొమ్మిదిలో
ఏముందో చెప్పు. ఆ
యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని దేవుని గొర్రె పిల్లని ఉందిరా.
నేను గొర్రె పిల్ల బర్రె పిల్ల అడగలేదా, ముందే చెప్పేది. చెప్పు తెగుద్ది మళ్ళీ ఎగస్ట్రాలు మాట్లాడితే.
నువ్వు ఫస్ట్ అడిగింది అదేరా, లోక లోక పాపం.
యేసు అన్న, యేసు అనేవాడు కావాలి నాకు.
అరే కుర్తులో నుంచి లేపుతారా నిన్ను,
గొర్రె పిల్ల బర్రె పిల్ల పంది పిల్ల నాకు వద్దురా.
నిన్ను కుర్తులో నుంచి లేపుతా.
నాకు తెలుసు మీ ఎదవలారా, మీరు ఏ ఎదవ వచ్చిన చెప్తారో మాకు తెలుసురా.
నువ్వు ఫస్ట్ అడిగిన మాట ఇదే.
అందుకే ఫస్టే చెప్పా యేసు అనే పేరు కావాలి. ఇప్పుడు స్పష్టంగా యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు లేదు.
ఒరే యేసు అనే మాట చదివిన తర్వాత నాకు చదివినారా, నీకు అది చెవులు వినపడలేదట్టుందిరా.
స్పష్టంగా పరిశుద్ధాత్ముడే వచ్చి దెంగి మేరీని కడుపు చేస్తారని కూడా లేదు. ఈ రెండు లేనప్పుడు మీరు ఎంత చెప్తారా అంటున్నాను నేను. ఇప్పుడు ఒకటి ఉంది, యూదా వంశంలో నీతి చిగురుంది.
ఒరే యేసు అనే అక్కడ మాట ఉందిరా, చదువుకోరా.
అండ్ యూదా వంశం, యూదానే లంజా కొడుకాడు.
ఒరే అక్కడ యేసు అనే మాట చదువుకోరా.
పద్దూకు లంజ దగ్గరికి వెళ్ళేవాడు లంజా కొడుకు.
యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అనే ఉందిరా.
అందరూ నీతి చిగురేందిరా? లంజా కొడుకు వంశంలో పుట్టినవాడు నీతి చిగురు ఎట్టయిద్దిరా? అదొకటి కూడా చెప్పాలి కదా నువ్వు.
ఒరే ఎవడ్రా నువ్వు, ఏ ఊర్రా నీది? విజయవాడ అన్నావు.
అరే మల్లెడుగు, మా మా ఊరు మల్లెడుగురా.
నేనే అక్కడికి వస్తా ఉండరా. ఒరే నేనే వస్తా ఉండరా ఆడికి.
నువ్వు నాకిన పాలెం దగ్గరే ఉంటది మల్లెడుగు.
అదే నేను వస్తా ఉండరా, నువ్వు నాకిన పాలన దగ్గరికి రా, మళ్ళీ నాకిస్తా.
అరే నువ్వు నాకిన పాలెం దగ్గరే ఉంటది మల్లెడుగు.
అదేలేరా, మళ్ళీ నేను నిన్ను నాకిస్తాలే, ఆడే ఉండు.
నువ్వు నాకిన పాలెం దగ్గరే మల్లెడుగు ఉంటది.
మళ్ళీ నాకిస్తాలేరా, ఉండరా, ఆడే ఉండు.
ఉంటా రారా, ఎప్పుడు వస్తావు?
ఇప్పుడే వస్తున్నా, ఉండరా
రా మరి,
రా.
ఏడికొస్తావు?
యిర్మీయా నలభై నాలుగో అధ్యాయము పన్నెండు నుంచి పదమూడు చూన్నానా? ఐగుప్తు దేశంలో వారి దేవతామూర్తి
జంప్ అండి, జంప్ అండి, నేను వేరే కాల్లో ఉన్నాను, మళ్ళీ చేస్తా. జంప్.
మళ్ళీ మళ్ళీ.
లేదు, వేరే కాల్లో ఉన్నాను నేను.